ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి అభ్యుదయ రైతు శ్రీ తల్లపనేని శ్రీనివాసరావు గారు విచ్చేశారు. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం.
వీరిది బాపట్ల జిల్లా జేపంగులూరు మండలం పంగులూరు గ్రామం. వీరు కలప పంటలు సాగు చేస్తూ మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. మీరు ఏమేం కలప పంటలు సాగు చేస్తున్నారు?
సుబాబులు, జామాయిలు.
సుబాబుల్, జామాయిల్ సాగు చేసే విధానం గురించి వివరిస్తారా? అంటే నాటే పద్ధతి.
సుబాబులు వచ్చేసి అరవై అంగుళాలు, నలభై అంగుళాలు అచ్చుదోలి కేజీ విత్తనాలు తీసుకొని సుబాబులు నాటుతామండి. ఈ జామాయిలు అంటే మొక్కలు తీసుకుని భద్రాచలం నుంచి సీడ్ తెప్పించుకొని మొక్క ఐదు రూపాయల లెక్కన కొనుగోలు చేసి దాన్ని స్టోన్స్ అంటారు వాటిని వాటిని వంద అచ్చు పెట్టుకొని అరవై అచ్చు ఎడల్పు పెట్టి మొక్కలు నాటుకుంటామండి. దానివల్ల యజమాని పద్ధతులు మనం పాటిస్తున్నాం.
అంటే ఒకసారి పంటలు నాటితే ఎన్ని సంవత్సరాలకి దిగుబడి వస్తుంది?
దాదాపు ఇరవై ముప్పై నలభై సంవత్సరాల దాకా ఉపయోగించుకోవచ్చు. రేట్లు రేట్లు బాగుంటే పది ఏళ్ళ దాకా వస్తుంది.
మొదటి పంట ఎన్ని సంవత్సరాలకి చేతికి వస్తుంది?
మూడు సంవత్సరాలు.
సుబాబుల్, జామాయిల్ అనేది ఏ విధంగా ఉపయోగిస్తారు మీరు?
సుబాబులు జామాయిలు వచ్చేసి దాని ఆకునేమో పశువుల మేతగా ఉపయోగిస్తాము. మార్కెట్ యార్డుల ద్వారా కాగిత పరిశ్రమలు కొనుగోలు చేసి దానికి
ఏ విధంగా మార్కెటింగ్ చేస్తారు కాగిత పరిశ్రమ వాళ్ళకి?
మార్కెటింగ్ యార్డ్ వాళ్ళకి లైసెన్సులు ఇస్తారండి కొంతమంది కొనుగోలు చేయమని. వాళ్ళు వచ్చి మా రైతుల దగ్గర ఎకరం లక్ష లక్ష యాభై వేలు రెండు లక్షలు రేటుని బట్టి కొనుగోలు చేస్తారు. అది మార్కెట్ యార్డులో స్టాక్ పాయింట్ పెట్టి కంపెనీలకు తోలుతారు.
సుబాబుల్, జామాయిల్ తోటల సాగు ఎంత ఖర్చు అవుతుంది ఎకరానికి?
ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు దాకా ఎకరానికి కూలి ఖర్చులతో కలుపుకోవాలి.
మొత్తం అంతా కూలి ఖర్చులతో కలిపి.
సుబాబులు మూడు సంవత్సరాలు కొట్టుడు వచ్చినప్పుడు మార్కెట్ యార్డ్ వాళ్ళే వాళ్ళే కొట్టి తీసుకుని వెళ్తారు. అది మనకు సంబంధం లేదు.
ఖర్చుల పన్ను ఎకరాదాయం ఎంత ఉంటుంది?
మార్కెట్ రేట్లను బట్టి టన్ను బాగా ఐదు వేలు ఇప్పుడు మార్కెట్ జరుగుతుంది కాబట్టి ఎకరానికి లక్ష నుంచి రెండు లక్షల దాకా ఎకరం వస్తుంది. మొదటి సంవత్సరంలో ముప్పై వేలు ఇంట్రెస్ట్ అరవై వేలు పోయినా తర్వాత యాభై అరవై వేలు మీద తర్వాత పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఐదు వేలు నాలుగు వేలు సంవత్సరానికి ఉంటుంది. ఒక పదిహేను వేలు ఖర్చు పోయినా కాపలా కూలి కానీ ఈ కానీ పోయినా తదిమైనా మిగులుతాయి దాంట్లో.
సులభమైన యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా తక్కువ నీరు వినియోగించి కలప పంటలు సాగు చేస్తూ అభివృద్ధి సాధిస్తున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదాలండి.